హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ బాగున్నారా? ఇప్పుడైతే మనం ఏమి కూర చేద్దామో చూసేద్దాం. Chicken curry. Chicken కర్రీలో ఏమేమి చేస్తానో చూద్దాం. చికెన్ పాలాకు కర్రీ చేస్తే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో అయితే దుబాయ్ నుంచి చూసారా. పాలాకు చికెన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ కూడా గోంగూర చికెన్ టేస్టే చూసింటారు, పాలాకు చికెన్ టేస్ట్ చూడండి సూపర్గా ఉంటుంది. మళ్ళా మళ్ళా చేసుకోవాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే 2 కిలోల చికెన్ తీసుకున్నాను, 2 కట్టలు పాలాకు. చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీతో ఉంటుంది. నేనైతే ఇది రెండోసారి చేసుకోవడము. మేము లండన్లో ఉన్నప్పుడు ఏం చేసుకోవాలో ఏం అర్థం కాలేదు కూర. అసలు స్పైసీ లేకుండానే తింటాను, రోజు తిన్నట్టు కూడా ఉండదు. అందుకని చెప్పేసి చికెను పాలాకు తెచ్చి చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అందుకని నేను చేసుకొని తిన్నాను కాబట్టి టేస్ట్ బాగుంది. మన యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా ఒకసారి చూపిద్దాము, వాళ్ళు చేసుకుంటారు కదా అని చెప్పే విధంతో నేను వీడియో తీసానమాట. చూసారా, ఆకులు అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి దుబాయ్లో అయితే, చాలా ఫ్రెష్గా ఉంటాయి. లాంగ్ వీడియో కూడా ఆకుల గురించి పెట్టినాను చూడండి, ఫ్రూట్స్ ఆకుల గురించి కూడా పెట్టాను లాంగ్ వీడియో తీసి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పాలాకు క్లీన్గా కడిగేద్దాము. సరే, అవి కాడలంతా కట్ చేసి నీట్గా కడిగేస్తాను చూడండి. 2 కట్టలు కదా, చాలా ఆకే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్, గార్లిక్, తెల్లగడ్డ, 2 టమాటోస్ తీసుకున్నాను, కొత్తిమీర. కోళ్ళు అయితే ఐస్ ఉంటుంది కదా, నీళ్ళల్లో పెట్టేసిన ఆ పాలాకు క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే దంచుతాను. ఈ రోలుకు వచ్చింది చెక్కదే రోకలు వచ్చింది, దాంతో మెదగదు కదా, అందుకని చెప్పేసి నేను ఇనపరాడ్ ఒకటి పెట్టేశాను. అన్నీ కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్టు, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర. చికెన్ అయితే కట్ చేసేద్దాం. చికెన్ కట్ చేసేటప్పుడు ఆ పైన స్కిన్ అంతా తీసేయండి. నేనైతే స్కిన్ తీసేసిన చూడండి. స్కిన్ తీసేసి ముక్కలు కట్ చేస్తాను. స్కిన్ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇదైతే మా కుక్కలకు సైడ్లో పెట్టాను చూడండి. బాగా కట్ చేసి పెట్టుకున్న పీసులు ఇప్పుడు ఒకసారి క్లీన్ చేసేద్దాం.
సాల్టు, పసుపు, లెమన్ పిండండి. కొంతసేపు పెట్టేయండి, అంటే స్మెల్ రాకుండా ఉంటుంది, నీసు వాసన రాకుండా ఉంటుంది. చూసారా, నేనైతే ఒక 20 మినిట్స్ పెట్టాను. ఆ తర్వాత కడిగాను అనమాట. క్లీన్గా కడిగేసి చూడండి, ఇలాగ బాగా ముక్కలకు పట్టించేసి, పసుపు ఉప్పు అంతా ముక్కలకు పట్టించేసి ఒక 20 మినిట్స్ పెట్టాను. టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే క్లీన్ చేసేసి చూసారా, ఉప్పు పసుపు అంతా వేసి పెట్టినా కదా, క్లీన్ చేసి పెట్టేసాను. ఇప్పుడైతే తిరగవాత పెట్టుకుందాం. మనకు ఉన్నోటితోనే ఎలాగ చేసుకోవాలనే విధంగా చేస్తాను. చెక్క, లవంగాలు, వేలకలు, జీలకర్ర, బిర్యానీ ఆకు ఒకటి వేసాను. అంటే మనకు బయట ఉండే వాళ్ళకి అన్నీ దొరకవు కాబట్టి కొబ్బరి పొడి అంతా దొరుకుతాయి, కాకపోతే నేనే వేయను, నాకు అలవాట్లేదు మసాలాలు తినేది, అందుకని సింపుల్ రెసిపీతో చేసేస్తాను. గ్రీన్ చిల్లీ అయితే వేసేద్దాం. చూసారా, సాల్ట్ వేద్దాం, బాగా తొందరగా ఫ్రై అవుతుంది ఆనియన్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. కొద్దిసేపు మూత పెట్టేద్దాం. ఆకైతే పాలాకు కట్ చేసి పెట్టుకునే చూడండి. ఇప్పుడైతే ఆనియన్స్ బాగా ఫ్రై అయింది. చికెన్ పీసులు అయితే వేసేద్దాం. చికెన్ అయితే వేసాను. బాగా ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. ఈ చికెన్లో వాటర్ వస్తుంది, ఇంకా పాలాకులో కూడా వాటర్ ఉంటుంది కదా, నేను వాటర్ వేయకుండా చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే కొంతసేపు మూత పెట్టుకునేద్దాం. చూసారా, ఎమ్మి ఎమ్మి అని ఎంత బాగా ఉడుకుతుందో, చాలా బాగా ఉడుకుతుంది. టమాటా వేసేద్దాం. పసుపు, కొంచెం బ్లాక్ పెప్పర్ వేసాను. నేనే స్పూన్తోనో కొలతలు ఏం పెట్టుకోను, ఆటోమేటిక్గా వేస్తాను. ఇప్పుడైతే పాలాకు వేసేద్దాం. కొంతసేపు మూత పెట్టేద్దాం. చూడండి, ఆకు ఉడికితే అస్సలు కనిపించదు.
చూసారా ఎంత ఆకైందో, కొంచెం అయిపోయింది. ప్లీజ్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చూడండి కొంచెం అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందాం. కారం వేసాను, గ్రీన్ చిల్లీ వేసినా సరిపోలేదు. ఇదైతే గరం మసాలా కొంచెం వేస్తాను. ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తాను. చపాతీలకైతే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి.